యువతను సన్మార్గంలో నడిపేందుకు ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ మే నెలలో నిర్వహించే క్రికెట్ టోర్నమెంట్ను యవనస్తులంతా విజయవంతం చేయాలని ఎ.ఐ.సి.సి. స్టేట్ వైస్ ప్రెసిడెంట్ జోసెఫ్ బెన్నీ, జిల్లా అధ్యక్షులు రిక్కీ ఘుటం కోరారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు రిక్కీ ఘుటం అధ్యక్షతన కాకినాడ రామారావుపేటలో గల సత్యవాణి చర్చ్లో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా ఎ.ఐ.సి.సి. రాష్ట్ర ఉపాధ్యక్షులు జోసెఫ్ బెన్నీ, విశిష్ట అతిథిగా Church of God Indian Overseas President Bishop Reddy Jyothikumar, గౌరవ అతిథిగా ప్రముఖ సువార్త వర్తమానికుడు సువార్త రాజు ఆకుమర్తి శామ్యూల్ పాల్గొని త్వరలో జరిగే క్రికెట్ టోర్నమెంట్ పోస్టర్ను అతిథులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువతను సన్మార్గంలో నడిపేందుకు మే నెలలో క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎ.ఐ.సి.సి. ప్రధాన కార్యదర్శి Stephen Anand, Mispa Vijay Kumar, Isaac Benny, Praveen Benny, Seeram Isaac, Vaddi Manikumar, cricket tournament committee chairman Praveen Benny, Mojesh Benny, Joel Madiki, Sudheer, Ankit Reddy, Victor Samuel, Shyam Joseph, Queenie, KTC Soni, Krupavaram Sumath, Uttesh, Paul Raj Kamal, Chalamalasetty Venkatesh, పెద్ద సంఖ్యలో పాస్టర్ ఫెలోషిప్ నాయకులు, కాకినాడ జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
All Indian Christian Council Kakinada district ద్వారా ఒక మీటింగ్ మొత్తము మా కమిటీస్ అందరూ కలిసి ఈరోజు మేము కూడుకుంటున్నాము కాకినాడలోని. దీనికి 7 నియోజకవర్గాలు మరియు మండలాల ద్వారా మనం ఇక్కడ ఒక మీటింగ్ ఈ సంవత్సరం ఏం యాక్టివిటీస్ చేసామో, ఏమి జరుగుతున్నాయో, ఏమి చేస్తున్నామో కాకినాడ డిస్టిక్లో, కాకినాడ సిటీ అండ్ డిస్టిక్లోని ఏమి చేస్తున్నామో ఈరోజు మేము అందరికీ మా కమిటీస్ ద్వారా మేము అందరికీ చేస్తున్నాము. కొన్ని కార్యక్రమాలు ఈ ఇయర్ మేలో చేస్తున్నాము. క్రికెట్ టోర్నమెంట్ అని పెద్ద టోర్నమెంట్ చేస్తున్నాము All Indian Christian Council Kakinada district ద్వారా. ఇంచుమించు ఒక 400 టీమ్స్ మొత్తం దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటట్టు ఒక 15 రోజులు పెద్ద టోర్నమెంట్ ప్రైజెస్ తోటి మేము ఇక్కడ చేస్తున్నాము. కాకినాడ డిస్టిక్లో చేయడానికి మేము అందరము ప్లానింగ్ అన్నీ మేము చేస్తున్నాము. అలాగనే కొన్ని యాక్టివిటీస్ కూడా ఈ సంవత్సరము మాకు లాస్ట్ ఇయర్ మా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు ఒక 10,000 మొక్కలు ఇచ్చారు. అవన్నీ మేము యాక్టివిటీస్ ఎన్ని చేసాము అవన్నీ మేము రివ్యూ చేస్తూ thank you చెప్తూ మా బోర్డుకి, మా పెద్దలందరికీ అందరికీ thank you చెప్తూ ఒక thanks giving కృతజ్ఞతగా మేము అందరం ఈరోజు కాకినాడలో మెడికల్ ఈ సంవత్సరము చాలా మెడికల్ క్యాంప్స్ కూడా చేసాము, చేస్తున్నాము. ఇంకా కూడా ఈ మెడికల్ క్యాంప్స్ కూడా మేము ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ ద్వారా మేము చేయడానికి మేము ప్లానింగ్ చేస్తున్నాము.
ఈ దినం కాకినాడ జిల్లా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ సమావేశం, జిల్లా సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి కాకినాడలో ఉన్నటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీస్, అలాగే జిల్లాలో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్స్, అలాగే రీజనల్ చైర్మన్స్, అలాగే మండల నాయకులు ఈరోజు హాజరవుతున్నారు. ఎందుకంటే కాకినాడ యువతను చక్కగా ప్రభుత్వానికి, ప్రజలకి, క్రైస్తవ సమాజానికి ఉపయోగపడే రీతిలో ఈ ఎ.ఐ.సి.సి. ముందుకు సాగుతుంది. కనుక వీరు ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశారు. అవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగినాయి. యువత చాలా ప్రోత్సాహకరంగా ఉన్నారు. మరి ఇప్పుడు వీరు జరిపించబోయే క్రికెట్ టోర్నమెంట్లోనూ అలాగే జరగబోయే కార్యక్రమాలన్నింటిలో కూడా దేవుడు సహాయం చేయాలని వారిని ఆశీర్వదిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.